హలో అండి. మన గుంటూరులో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం వారిచే డ్వాక్రా బజార్ అనేది నిర్వహించబడుతుంది. మనకి ఈ డ్వాక్రా బజార్‌లో మన దేశంలో ఉన్న అన్ని స్టేట్స్ నుంచి ఫేమస్ అయినటువంటి వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్స్ ఉంటాయి గదా! ఫుడ్ గానీ, క్లాత్ గానీ ఇట్లా ఏవో ఒకటి. సో, అవన్నీ తీసుకొనొచ్చి సేల్ చేస్తున్నారనమాట. At the same time food అనేది కూడా సేల్ చేస్తున్నారు. మీరు వేరే స్టేట్ ఫుడ్ కూడా టేస్ట్ చేయాలి అనుకుంటే ఈ ఎగ్జిబిషన్‌కి వెళ్ళి అవన్నీ ట్రై చేయొచ్చనమాట. ఎగ్జిబిషన్ అయితే చాలా బావుంది. సో, మనకి ఇది అడ్రస్ వచ్చేటప్పటికి చుట్టుగుంట దాటి నరసరావుపేట రోడ్డు వెళ్ళేటప్పుడు రెడ్డి కాలేజ్ ఆపోజిట్‌లో ఉన్న ఓపెన్ గ్రౌండ్‌లో ఇది మనకి ఏర్పాటు చేశారండి. చాలా పెద్ద ఎగ్జిబిషన్ అనమాట. సో, మన ఆంధ్రాలో ఉన్న అన్ని డిస్ట్రిక్ట్స్ నుంచి కూడా వాళ్ళ వాళ్ళ ప్రొడక్ట్స్ అనేవి సేల్ చేస్తున్నారు. ఇది న్యూ ఎంటర్‌ప్రెన్యూర్స్ ఉంటారు కదా! వాళ్ళకి మంచి అవకాశం అని చెప్పొచ్చనమాట. అలానే సాంస్కృతిక కార్యక్రమాలు అనేవి కూడా జరుగుతున్నాయండి. ఎంత మంచిగా నిర్వహిస్తున్నారంటే నిజంగా చాలా బావుంది. ఈ రోజు నుంచి మేబీ క్రౌడ్ అనేది చాలా ఎక్కువ అవ్వచ్చు. ఎందుకు అంటే ఈ రోజు నుంచి మనకిక్కడ హాలిడేస్ అనేవి ఇస్తున్నారు కదా! సో, అందుకని మేమైతే నిన్న వెళ్ళాము. Saturday evening, sorry, Friday evening వెళ్ళాము. పర్లేదు. అంత క్రౌడ్ అయితే ఏమనిపించలేదు. ఇంక ఈ రోజు నుంచి అయితే హాలిడేస్ ఉంటాయి కాబట్టి ఎక్కువ మందొస్తారు. ఇంకైతే చూసారు కదా! నేను ఇక్కడ కొన్ని ఫుడ్ ప్రొడక్ట్స్ చూపించాను ముందలగానే. వాటిలో కొన్ని కొనుక్కున్నాము. అలానే ఇక్కడ ఈ శారీస్ డిజైన్ చాలా బావుందండి. ఆయన క్లాత్ నేమ్ అడిగితే చెప్పాడు. బట్ నాకైతే అంత ఐడియా అయితే లేదు. మర్చిపోయాను అతనేం చెప్పాడో. 1800 చెప్పారు. సేమ్ నేను ఇవే హైదరాబాద్ శిల్పారామంలో చూశాను ఒక 4 మంత్స్ బ్యాక్. అప్పుడు అడిగితే 1800 చెప్పారు. సేమ్ ఇక్కడ కూడా అదే కాస్ట్ చెప్పారనమాట. కాస్ట్ వేరియేషన్ అనేది అయితే ఏం లేదు. ఎక్కడైనా సరే సేమ్ అలానే ఉంది. పర్లేదు, మంచిగా అనిపించింది. కాకపోతే ఈ థ్రెడ్ వర్క్ అనేది ఒక దారం ఊడొచ్చేస్తే మొత్తం ఊడొచ్చిద్దా లేదా ఏంటనేది నాకైతే తెలీదు. ఇంక ఇక్కడైతే తాటి తాండ్ర, మామిడి తాండ్ర ఇట్లా అన్ని రకాల ఆర్గానిక్ బెల్లం ఇవి కూడా సేల్ చేస్తున్నారు. నేనైతే ఇక్కడ మామిడి తాండ్ర తీసుకున్నాను. ఎక్కువ బెల్లం పలుకులు తగిలినాయండి. అండ్ నెక్స్ట్ ఇక్కడ డెకరేషన్ ఐటమ్స్ చూశారు కదా! ఎంత బాగున్నాయో ఇవన్నీ. మన చిన్నప్పుడు తాటాకులతో తయారు చేసేవాళ్ళు కదా! సో, అలానే తయారు చేశారు. ఇంక ఇక్కడ హ్యాంగింగ్స్ ఉన్నాయి చూసారా మీరు సైడ్‌న? అవి రెండొచ్చేసరికి 1000 రూపీస్ అంట. 10 ఇయర్స్ వారంటీ అని చెప్పారు. వాషబుల్ అని చెప్పారు. కానీ నాకెందుకో అవంతా కలర్ పోతాయేమో అనిపించింది. అలానే ఇక్కడ చూసారా, భలే ముచ్చటగా ఉంది కదా! పోపులు పెట్టె. ఎంత బాగుందో, 7 రకాలు ఇచ్చారు. మనం ఈ దేవుడి దగ్గర అన్నీ వేసుకోవడానికి కూడా ఉపయోగించుకోవచ్చు. భలే బాగుంది. కాకపోతే కొంచెం పురుగులు పట్టేస్తా ఉంటాయి. పచ్చకర్పూరం అలాంటివి వేసుకుంటే వీటి లైఫ్ టైం ఎక్కువ ఉండిద్దని నేను అనుకుంటున్నాను. అలానే చెప్పాను కదా! ఫుడ్ ప్రొడక్ట్స్ కూడా ఇట్లా కొన్నేమో స్టాల్స్ దగ్గర అమ్ముతున్నారు. సపరేట్ ఫుడ్ కోర్ట్ దగ్గరేమో అన్ని స్టేట్స్‌వి అమ్ముతున్నారు. ఇది మిల్లెట్స్ జావండి. వెళ్తే ట్రై చేయండి. చాలా బాగుంది టేస్ట్ అనేది. అలానే ఇక్కడ డ్రెస్సెస్ ఉన్నాయి కదా! ఇవి 600 ఇటువైపు ఉన్న 2 డ్రెస్సెస్. లైనింగ్ కూడా ఉందండి. క్లాత్ కూడా బాగుంది. పర్లేదు అనిపించింది. లైనింగ్ లేనివే 1000 రూపీస్ అలా తీసుకుంటున్నారు మనకి. ఇవి 600 అంటే చాలా బెటరే అనిపించింది. ఇంకొకటి ఏంటంటే బార్గెనింగ్ చేయగలిగే వాళ్ళకి మంచిగా కొనుక్కోవచ్చనమాట. నాకైతే అంత నేను అడగలేనండి. వాళ్ళు చెప్పినయే అంతే ఇచ్చేసి కొంటా ఉంటాననమాట. అలానే ఇక్కడ పండగకి కావాల్సినవి కూడా అన్ని రకాల food items ఉన్నాయండి. మేమైతే దీంట్లో పాలకూరవి చక్రాలున్నాయి గదా! అవి, అలానే బీట్రూట్ చక్రాలు సగ్గుబియ్యంతో చేశారు. సగ్గుబియ్యం వేయించినయి అయి టేస్ట్ భలే బావున్నాయి. అలానే ఈ బ్లౌజెస్ చూసారు కదా! రెడీమేడ్ బ్లౌజెస్ గూడా వర్క్ భలే మంచిగా బావుందండి. ఇప్పుడంతా హెవీ వర్క్ ఎవరు ఎయ్యట్లేదు. అంతా సింపుల్‌గా ప్యాటర్న్ బ్లౌజెసే మళ్ళీ ప్రిఫర్ చేస్తున్నారు గదా! సో, అవి కూడా చాలా బావున్నాయి. ఇలానే ఇక్కడేమో ఏటికొప్పాక ఈ బొమ్మలున్నాయి గదా! చెక్క బొమ్మలు ఎంత బావున్నాయో వెంకటేశ్వర స్వామిది భలే నచ్చిందండి నాకు. అలానే ఇక్కడ ఈ బొమ్మలు చూసారా? తల భలే తిప్పుతున్నాయి. నాకు ఇవి చూసిన ప్రతిసారి భలే సంతోషంగా అనిపిచ్చిద్ది. ఎంత అందంగా ఉంటాయో. ఫేస్ అనేది కళగా భలే ఉంటాయి. అలానే ఇక్కడ కూడా హెర్బల్‌కి సంబంధించినవి యూజ్ చేసే వాళ్ళకైతే ఇక్కడ అన్ని రకాలు ఉన్నాయండి పొడులనేవి. చూసారు కదా! తలస్నానానికి సంబంధించింది, బాడీ వాష్‌కి సంబంధించినవి మొత్తం అన్నీ A to Z ఉన్నాయన్నమాట. అలానే మనకి ఆయుర్వేదం యూజ్ చేసేవి కూడా అన్నీ చాలా ఉన్నాయండి. అలా యూజ్ చేసే వాళ్ళకి కూడా మంచి మంచి స్టాల్స్ అనేవి ఉన్నాయి. నేను అవి తీయలేదు వీడియోలో. అలానే ఇక్కడ చూసారా ఈ ఫోటోసు, పెద్ద ఫ్రేమ్ వచ్చేసరికి 100 రూపీస్, చిన్న ఫ్రేమ్ వచ్చేసరికి 50 రూపీస్ అంట. అసలు మొహం ఎంత కళగా ఉందో లక్ష్మీదేవి అమ్మవారి గాని, అసలు ప్రతి ఒక్క దేవుడి ఫోటో కూడా చాలా అందంగా ఉంది. అలానే ధూపాలకి సంబంధించినవి, సాలగ్రామాలు అన్నీ A to Z ఉన్నాయండి. అలానే మీకు ఇత్తడివి కూడా ఒక స్టాల్‌లో అమ్ముతున్నారు. కొంచెం కాస్ట్ ఎక్కువే చెప్పారు కానీ ఫినిషింగ్ గాని అదంతా ఎక్సలెంట్ ఉందనమాట. సో, వెళ్తే ఆ షాప్ కూడా ఒకసారి విజిట్ చేయండి. చాలా బాగున్నాయి అవి కూడా. ఓవరాల్‌గా అన్ని షాప్స్‌లో ఉన్న ప్రొడక్ట్స్ అన్నీ బాగున్నాయండి. కాకపోతే మనం చూసి బార్గెనింగ్ చేసి కొనుక్కోవాలి. అలానే ఈ ల్యాంప్స్ చూసారా? ఇవి కూడా అసలు ఎంత బాగున్నాయో. ఆ డిజైనింగ్ అనేది ఏదో ఒక రాజుల కాలంలో ఉన్న ఆ ఫీలింగ్ ఉందనమాట. ఆ లైట్స్ అవి చూసినప్పుడు భలే అందంగా ఉన్నాయి ఇవి కూడా. సో, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇక్కడ చూసారా? టేక్ వుడ్ తోటను ఇంకా వేరే దాంతో చేశారండి వెంకటేశ్వర స్వామి ఇవి. ఇవేంటో నేనైతే ఎప్పుడూ చూడలేదు. ఫస్ట్ టైం నేనే చూడడము. అతన్ని అడిగాను. అడిగితే ఒక చిన్నదే చూపించి అడిగాను. అది 300 రూపీస్ చెప్పారనమాట. ఇది చూడడానికి వీడియోలో కొంచెం పెద్దగా ఉన్నా కానీ ప్లేటు నిజానికి అది అంత పెద్దదైతే ఏం కాదు. ఇదిగోండి కడ్డీలు వెలిగించే స్టాండ్, ఇది 300 రూపీస్ చెప్పారు. కానీ భలే బాగున్నాయండి చూడడానికి. నిజంగా వెరైటీ వెరైటీ అన్నీ ఉన్నాయి అనమాట ఈ ఎగ్జిబిషన్లో. వేరే వేరే స్టేట్స్ వాళ్ళు కూడా సేల్ చేస్తున్నారని చెప్పాను కదా! సో, అక్కడవి ఇదిగోండి ఇందాక చెప్పాను కదా! వుడ్‌తో తయారు చేశారు వెంకటేశ్వర స్వామి అని చెప్పి. ఆ మిడిల్లో బ్రౌన్ కలర్‌లో ఉంది కదా! అది టేక్ వుడ్ అంట. ఇదేదో వుడ్ చెప్పాడు అతను. ఈ పెద్దవి వచ్చేటప్పటికేమో 40,000 అలా చెప్పారు. చిన్నవేమో 25,000 అంట. ఈ వుడ్‌ది వచ్చేసరికి 60,000 వరకు చెప్పారు టేక్‌వి. ఈ బ్లాక్ కలర్ వచ్చేసరికేమో 40,000 అలా చెప్పారు. అండ్ నెక్స్ట్ పిల్లలకి సంబంధించినవి కూడా ఇక్కడ పూసల దండలు ఇట్లాంటివి చాలా ఉన్నాయండి. ఏదో వాళ్ళ సరదాకి ఏమైనా కొనివ్వాలనుకుంటే ఇవి తక్కువ రేట్లో ఉన్నాయి. ఇవి కొనివ్వచ్చు.
అలానే ఇక్కడ కంటే మోడలు ఇవి కూడా అన్ని రకరకాలు ఉన్నాయి. ఇవి మనకి శిల్పారామం వాటిల్లో కూడా సేల్ చేస్తున్నారు. ఇవి చూసారా, ఏవో బాతుగుడ్లులాగా ఇంత పెద్ద పెద్దగా ఉన్నాయి. అవి ఉంగరాలంట, డిఫరెంట్గా ఉంది అవి కూడా. బ్రేస్లెట్స్ ఇవి కూడా ఉన్నాయి పిల్లలకి సంబంధించినవి. రకరకాల మోడల్స్ ఈ పోగులు ఉన్నాయండి ఒక స్టాల్లో. అవి అయితే భలే మంచిగా అనిపించి మనకి మహాభారతం సీరియల్లో చూస్తే ద్రౌపది పెట్టుకునిద్ది అనమాట అలాంటివి. సో అలాంటివి కూడా ఉన్నాయి. ఎవరైనా కొత్తగా బిజినెస్ స్టార్ట్ చేయాలి, వాళ్ళకి సంబంధించిన బిజినెస్ని మనం ఇక్కడ అందరికీ తెలిసేలాగా చేయాలి అనుకుంటే ఎగ్జిబిషన్ పర్ఫెక్ట్ అనుకోవచ్చు. ఇంక ఇది చూసారు, ఇది తాటాకు మీద ఇది అంతా హ్యాండ్మేడ్తో చేశారంట. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదా, ఇది వచ్చేసరికి ఏమో క్యాన్వాస్ షీట్ మీద హ్యాండ్మేడ్ పెయింటింగ్ అని చెప్పారు. సో ఈ పెద్దది గ్రీన్ కలర్ది తాటాకు మీద చూపించాను కదా, అది నిజంగా చాలా బాగుంది. ప్రైస్ అడిగితే 3 lakhs rupees చెప్పారు అది. సో ఇంక ఇవి కూడా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్గా ఉన్నాయి. ఇవన్నీ హ్యాండ్మేడ్వి తాటాకుల మీద అలానే క్యాన్వాస్ షీట్స్ మీద పెయింటింగ్ అనేది చేశారు. ఇదిగోండి, ఇదే 3 lakhs rupees అంట. మిడిల్లో వినాయక స్వామి, ఇంక కింద పైన నాకు అర్థం కాలేదు దేవుళ్ళు ఎవరు అనేది. ఇంక ఇవి వచ్చేటప్పటికి మిషన్ మేడ్ అనుకుంటా నాకు తెలిసి, బ్రాస్తో తయారు చేశారు. ఎంత చక్కగా ఉన్నాయండి ఫినిషింగ్ కూడా నిజంగా చాలా బాగున్నాయి. అన్నీ తాబేలు, చేప, గుడ్లగూబ ఇట్లాంటివి రకరకాలు ఉన్నాయి అన్నమాట. దేవుడి విగ్రహాలు ఇట్లా కూడా ఉన్నాయి. కాకపోతే దేవుడి విగ్రహాలకు సంబంధించిన ఫినిషింగ్ మంచిగా లేదు. కానీ ఇటువైపు ఇందాక చూపించాను కదా అవి, ఇవేమో నార్త్ సైడ్ చూశాను నేను. నార్త్ సైడ్ టూర్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కంటే మోడలు, బ్యాంగిల్స్ ఇవన్నీ బ్రాస్, కొంచెం వెయిట్ ఎక్కువ ఉన్నాయి. పర్వాలేదు మోయగలుగుతా ఉంటే కొనుక్కోవచ్చు అనమాట. సో లైట్ వెయిట్ అయితే మాత్రం ఏం కాదు, బాగున్నాయి ఇవి కూడా, చాలా బాగుందండి. ఇంక నెక్స్ట్ ఇవన్నీ చూసుకున్న తర్వాత పిల్లలకి మర్చిపోయాను, ఇది గేమ్ జోన్ కూడా ఉంది, బాగుంది పిల్లలది కూడా ఆడుకోవడానికి. నెక్స్ట్ ఇక్కడ ఫుడ్ కోర్ట్కి వచ్చాము. ఇక్కడ చూసారు కదా, ఎవరి స్టేట్ వాళ్ళకి సంబంధించి వాళ్ళు ఇక్కడ సేల్ చేస్తున్నారు. నేనైతే ఇక్కడ అన్నీ చూసి కేరళకి సంబంధించి ఒకటి స్వీట్ కొనుక్కుందాం అని చెప్పి వెళ్ళాను. వాళ్ళ ఫేమస్ది ఏదో ఉండిద్దండి స్వీటు, పాయసంలా ఉండిద్ది, అటుకులతో చేశారని నేను అనుకున్నా, కానీ అటుకులు కాదంట అవి. నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు అక్కడ మాకు పెట్టారు. సో అది ఉందేమో అని చెప్పి వెళ్ళి చూస్తే అదేం లేదు, మలబార్ పరోటా ఇంకా వాళ్ళకి సంబంధించిన ఏవో కొన్ని ఉన్నాయి. సో అట్లా అన్ని స్టేట్స్కి సంబంధించి చూసి ఇంకా వెరైటీ వెరైటీ ఫుడ్ ఏమైనా ట్రై చేద్దాం అని చెప్పి ఇంక ఫైనల్గా అయితే ఇవే తెచ్చుకున్నాము. స్టాల్స్ దగ్గర మాత్రం ఫుడ్ కోర్ట్లో జనాలు చాలా మంది ఉన్నారండి. సో మీరు కూడా వెళ్ళాలి అనుకుంటే ఒకసారి తప్పకుండా విజిట్ చేయండి 18వ తారీఖు లోపు.